మరనాత. నేటి గురువారము దేవుని వాక్య వాగ్దానం వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 ఆగస్టు 21వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 149వ అధ్యాయము 4వ వచనము. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. Amen. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దీనులను ఆదరించేవాడు మన యేసుక్రీస్తు ప్రభువు. తన ప్రజలు దీనత్వం కలిగి తన యందు విశ్వాసంలో నడవాలని దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. అలాగే తల్లిదండ్రులు, భార్యాభర్తలు, పిల్లలైన వారు ఇలా ఎవరో ఒకరిని కోల్పోయి ఏ దిక్కు లేనివారు, వేదన పడుచున్నవారు తమ జీవితంలో గల దీనస్థితిని బట్టి సర్వశక్తి గల దేవుని మీదనే ఆనుకొని ఎవరైతే నిజముగా మొరపెడుతున్నారో వారి మొర ఆలకించి ఆదరణ ఇచ్చి తన సంరక్షణతో కాపాడి రక్షణ కల్పించి ఆనంద తైలముతో అభిషేకించి తన ప్రభావముతో ఆయన వారిని అలంకరించును. కావున మన వేదన దుఃఖములను యేసుక్రీస్తు నామమున వీడి దేవుని సన్నిధిని ఎల్లప్పుడూ ఆశ్రయించి దీనస్థితిలో నుంచి దైవస్థితిలోనికి నడిచే ధన్యతలను త్రియేక దేవుడు మనెల్లరకు అనుగ్రహించును గాక. Amen. ప్రార్థన. దీనులమైన మాపై నీ దయ కరుణ చూపుచున్న మా యేసుక్రీస్తునాథ, మా ఎల్లరను నీ రక్షణతో అలంకరించి ఆదరించి ఆనందముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశంలను మర్చితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. Amen. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. Amen.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున వరములతోనూ తన ప్రసన్నతతోనూ ఆయనను ధ్యానించుటకును జీవితకాలమంతయు ఆయన ఆలయంలో నివసించే భాగ్యములను ఎల్లరకు మెండుగా దయచేయును గాక. Amen.